CM voice మీ nandam. ఈరోజు రాజకీయ పార్టీలకు డబ్బులు ఎట్లా వస్తా ఉంది అనే విషయాల మీద కొంతమందిని ఇంటర్వ్యూ చేస్తూ వస్తున్నాము. మామూలు ప్రజలు అడిగితే మాత్రం అసలు డబ్బులు ప్రజల దగ్గర నుండి అసలు రాజకీయ పార్టీ నాయకులకి కానీ అదేవిధంగా రాజకీయ పార్టీలకు కానీ డబ్బులు ఎట్లా వస్తూ ఉంది అనే విషయం మీద అడిగితే అసలు మాకు తెలియదని కొంతమంది, తెలుసు, ఇంటి పన్నులు అదేవిధంగా ధరలు పెరుగుతూ ఉంది కదా, ఆ డబ్బులే తెచ్చి ఇచ్చేస్తూ ఉంటారు వేలు వేలు అని చెప్పి చెప్పుకొచ్చినారు. అయితే 40 ఏళ్ళుగా కమ్యూనిస్ట్ పార్టీలో Kandharappu Murali గారు ఉన్నారు. ఆయన్ని నేరుగా అడిగి తెలుసుకుందాము, ఏం కమ్యూనిస్ట్ పార్టీకి అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలకి డబ్బులు ఎట్టా వస్తుంది, నెక్స్ట్ ఓటర్లకి 1000 రూపాయలు లెక్కన 5000 లెక్కన పంచుతూ ఉంటారు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూనే ఉంది. ఈ పరిస్థితుల్లో ఈ Kandharappu Murali గారు 40 ఏళ్ళుగా ఉంటే ఏమైనా సంపాదించుకొని ఉండారా, ఏం పరిస్థితి అనేది చూద్దాం. వాళ్ళ ఇంటికి వెళ్తాడా నేను, రండి మీరు కూడా. మనం వచ్చేసినాం Kandharappu Murali గారి ఇంటికి. ఆయన దాదాపు అందరూ 40 ఏళ్ళ ఇండస్ట్రీ, 40 ఏళ్ళ ఇండస్ట్రీ రాజకీయాల్లో వచ్చిన వాళ్ళందరూ కూడా చెప్పుకుంటూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో Kandharappu Murali గారు దాదాపు 40 ఏళ్ళుగా కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నట్టు తెలుస్తుంది. చూడండి, వాళ్ళ ఇంట్లోకి వచ్చాం మనము. చాలా పుస్తకాలు ఉన్నట్టున్నాయి, మెమోంటోస్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. మొత్తం మీద దండిగా పుస్తకాలు చదివేటట్టున్నారు. అందుకోసమే మనం మామూలుగా ఈరోజు మీడియా ఛానల్స్లో ఎక్కువ ఇంటర్వ్యూలు ఇస్తూ ఉంటారు సారు. ఈ పరిస్థితుల్లో మొత్తం ఇల్లు మొత్తం చూస్తే మురళి గారి ఫోటోలో ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ భార్యాభర్తలు, ఇద్దరు బిడ్డలు, అంబేద్కర్ ఫోటో ఉంది, పుచ్చలపల్లి సుందరయ్య ఫోటో. ఇక్కడే వాళ్ళ మామగారు వర్మ గారు ఇక్కడ కూర్చొని ఉన్నారు. ఏదో ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉంటారు ఆయన. మొత్తం మీద వాళ్ళ ఇంట్లోకి వచ్చేసాం. మురళి గారు ఇల్లు ఇది బాడిగిల్లే అనుకుంటా, ఇది బాడిగ ఇంట్లో ఉంటున్నారు. మామూలుగా 40 ఏళ్ళు రాజకీయాల్లో ఉండే వాళ్ళైతే చాలా పెద్ద బంగ్లా ఉంటుంది. కనీసం ఒక 10 కోట్లు 20 కోట్లు వెనకాల కూడబెట్టుకుని ఉండే పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ ఇంట్లో పరిస్థితి మాత్రం మామూలు సాధారణమైన జీవితం. ఒక రాజకీయ నాయకుడు 40 ఏళ్ళుగా ఉండడం అంటే ఎంత కూడబెట్టుకుని ఉండాలి అని నేను ముందే చెప్తూ వచ్చినాను కదా. కాబట్టి ఆ పరిస్థితి మాత్రం కనబడడం లేదు. ఒక చిన్న హాల్ ఇది, ఇది వంట రూము. వంట రూమ్లోకి వచ్చేసినాము. వంట రూమ్లో వాళ్ళ మిస్సెస్ వంట ఏదో వండుతూ ఉంది. తర్వాత ఈ చిన్న బాత్రూము, ఆ తర్వాత ఈ పక్క బెడ్రూమ్ ఉంది. అంటే డబుల్ బెడ్రూమ్ ఉన్నట్టుంది.
బెడ్రూమ్లో ఉన్నారు మన మురళి గారు. ఎక్కడికి రమ్మంటారా, మీరు బయటకు వస్తారా సార్? మీరు
వచ్చే ఏముంది,
వచ్చేలోకి వచ్చేస్తాం, నేరుగా మురళి గారితో మాట్లాడదాము. సార్, ఇప్పుడు మేము అందరినీ ప్రజల్ని కూడా విచారించాము, రాజకీయ పార్టీలకి డబ్బులు ఎట్లా వస్తూ ఉంది అనేది ఒక పెద్ద సమస్య. అడిగాము ప్రజల్ని, అడిగితే వాళ్ళు సరిగా సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో తత్రపిత్రగా వ్యవహరిస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇంటి పన్నుల ద్వారా లేకపోతే ట్యాక్సుల ద్వారా వచ్చే డబ్బులతోనే మనకి ఇస్తారు డబ్బులు అని చెప్పుకొస్తుంటారు.
కూర్చోండి.
అది ఎంతవరకు నిజమో తెలియడంలా, ఇది పక్కన పెట్టేస్తాను. మీరు చెప్పండి నేరుగా మాకు ఏం ఎట్లా వస్తుంది డబ్బులు, మీరేమన్నా సంపాదించుకున్నారు? 40 ఏళ్ళుగా ఉన్నారు కదా రాజకీయ పార్టీలో, సిపిఎంలో ఉన్నారు మీరు.
ఇప్పుడు మాకు వ్యక్తులుగా డబ్బులేమి, ఇప్పుడు ఉదాహరణకి నేనున్నాను, నా భార్య గవర్నమెంట్ టీచరు, ఆమె కుటుంబం చూసుకుంటుంది. నేను సమాజం కోసం ఫుల్ టైం పార్టీలో పనిచేస్తూ ఉంటాను.
పనిచేస్తా.
ఇది మా మధ్య ఉన్నటువంటి జనరల్ వర్క్ డివిజను. మిగిలిన వాళ్ళకి ఒక రకంగా ఉంటుంది. ఇళ్లల్లో భర్తలు డబ్బులు సంపాదనే ధ్యేయంగా, సంపాదించేవాడే గొప్ప నాయకుడుగా లేదంటే గొప్ప మగోడుగా ఉన్న చలామణి అవుతున్నటువంటి పరిస్థితి. మా దీంట్లో ఏమనంటే మా కుటుంబాల్లో ఈ కుటుంబాలు కూడా కమ్యూనిస్టు పార్టీ సానుభూతి పరులుగా ఉండడం, లేదంటే వాళ్ళ ఫాదరు వాళ్ళు కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా ఉండడం మూలంగా మేము సమాజం కోసం పనిచేస్తామంటే మాకు వాళ్ళు సపోర్టుగా వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటూ మమ్మల్ని సమాజాన్ని చూసుకోవడం కోసం చేస్తున్నటువంటి పని ఇది. ఉదాహరణకి ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో నేను మీరు అన్నట్టుగా 40 ఏళ్ళుగా పనిచేస్తున్నాను. మేము ఏ ఊరు కూడా వ్యాపారాలు చేయడానికి లేదు, వేరే సంపాదనలు ఏమీ చేయడానికి లేదు. వ్యక్తిగతంగా మేము పూర్తికాలం కార్యకర్తలు అంటే మా వృత్తే విప్లవం, ప్రజల్ని చైతన్యవంతం చేయడం, విప్లవాన్ని జయప్రదం చేయడం అనేదే మా లక్ష్యం. ఆ లక్ష్యానికి అనుగుణంగా మా పని అంతా కూడా కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు మిగిలిన పార్టీలకి మాకు ఉన్నటువంటి తేడా ఏమంటే, మిగిలిన పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు సంపాదన లక్ష్యంగా, వ్యాపారం అనేది సేవా దృక్పథంతో మేము చూస్తాము. మిగిలిన వాళ్ళు వ్యాపారం రాజకీయాలను ఒక వ్యాపారంగా చూస్తారు. ఇదే తేడా. ఇప్పుడు మిగిలిన వాళ్ళకి ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయని అంటే, మేమైతే ఇంటింటికి తిరిగి ప్రతి మనిషిని అడిగి మేము సమాజానికి మంచి చేస్తున్నాము, మాకు డబ్బులు ఇవ్వండి, మా పార్టీని ప్రోత్సహించండి అని చెప్పి జనం మీద ఆధారపడి నడుపుతున్నటువంటి వాళ్ళు మేము.
అదే ఇప్పుడు మీరు ఇంటింటికి పోతారు కదా, ఇంటింటికి పోయినప్పుడు వాళ్ళు మీరు అందరూ డబ్బులు ఇస్తూ ఉంటారు, మీరు డబ్బులు అడుగుతూ ఉంటారు, మీరు మీకు ఎందుకు ఓటు వేయాలని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
కూర్చోమను కూడా
వాళ్ళు ఏం డబ్బులు ఇస్తారు, ఓటు వేయించుకుంటా ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఎట్లా డబ్బులు వస్తుందని చెప్పి జనానికి అనుమానం కొంతమందికి ఉంది. అయినా కానీ డబ్బులు ఇస్తా అంటారు కదా, కాబట్టి ఓటు వేసేస్తామని వేసేస్తా అంటారు.
అదే అదే
కాబట్టి ఆ విషయాన్ని మనం జనానికి చెప్పాలి కదా, ఎట్లా వస్తుంది డబ్బులు అని.
చెప్పాలి. ఇప్పుడు ఎట్లా వస్తాయనంటే, ఇది నేను ఆ విషయాలు చెప్పడానికి ముందుగా ఇప్పుడు ఉదాహరణకి నేను ఇప్పటికీ బాడుగింట్లోనే ఉన్నాను.
మా పార్టీ ఆఫీసు చాలా పెద్దదిగా ఉంటుంది. ఎందుకు ఉంటుందని అంటే మా పార్టీకి ఉన్న ఆస్తులు బూర్జువా పార్టీలు కూడా ఉండవు. ఇప్పుడు తిరుపతిలో వైసీపీకి ఆఫీసే లేదు, కానీ వాళ్ళు అధికారంలో ఉండరు. తెలుగుదేశం పార్టీ కూడా ఒక మంచి ఆఫీస్ ఏం లేదు, అయినా వాళ్ళు చాలా సంవత్సరాల పాటు అధికారంలో ఉన్నారు.
అధికారంలో ఉన్నారు.
అంటే మా పార్టీకి ఆస్తులు అంటే ప్రజల ద్వారా మేము పార్టీ ఆస్తులను కూడబెట్టి వాటన్నిటి కూడా మంచి బలమైనటువంటి బిల్డింగ్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. వ్యక్తులుగా చూసినప్పుడు మేము చాలా బలహీనులుగా ఉంటాం. మాకు ఒక సంస్థకు సంబంధించిన ఆస్తులుగా ఉంటాయి తప్ప వ్యక్తులుగా మేము బలమైనటువంటి వాళ్ళు కాదు. మిగిలిన వాళ్ళకి సంబంధించి చూస్తే వ్యక్తులుగా వాళ్ళు బలమైనటువంటి వాళ్ళుగా ఉంటారు. పార్టీగా లేదంటే పార్టీ ఆస్తులుగా చూసుకున్నప్పుడు చాలా బలహీనంగా కనిపిస్తూ ఉంటారు. ఇది ఈ తేడా మనం గమనించి చెమట చిందించారు.
వాళ్ళకి ఎట్లా, ఎందుకు అంత డబ్బులు వస్తుంది, ఎట్లా వస్తుంది? వాళ్ళు ఏమన్నా చెమట చిందించి కష్టపడి సంపాదించి ఓటర్లకు కానీ లేకపోతే ఖర్చులకు కానీ రాజకీయ పార్టీలు పెడతారా?
వీళ్ళు చేసేది ఏమనంటే ఉదాహరణకి అది ఇప్పుడు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అని ఉంది కడపలో. జనసేన వాళ్ళకి ఎలక్ట్రో బాండ్స్ కింద 10 కోట్లు ఇచ్చినాడు.
ఎలక్ట్రో బాండ్స్ కింద 10 కోట్లు ఇచ్చారు.
10 కోట్లు ఇచ్చినాడు జనసేనకి. జనసేన అధికారం లేదు, ఉన్న ఒక ఎమ్మెల్యే కూడా వైసీపీలో చేరిపోయినాడు. ఎందుకు జనసేనకు 10 కోట్లు ఇచ్చారు?
అదే ఇప్పుడు ఎందుకు ఇచ్చారు వాళ్ళు?
అదే నేను చెప్తాను. తెలుగుదేశంకి 30 కోట్లు ఇచ్చినాడు ఆయనే షిరిడి సాయి.
ఆయనే షిరిడి సాయి.
దీనికి వైసీపీ పార్టీకి అఫీషియల్గా 40 కోట్లు ఇచ్చినాడు, వందల కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినాడు.
ఓకే
ఎందుకు ఇచ్చాడంటే అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ స్మార్ట్ మీటర్ని తయారు చేయడం కోసం ఒక టెండర్ని రిలీజ్ చేసింది.
ఓకే ఓకే. స్మార్ట్ మీటర్లు తయారు చేసేసరికి ఆర్డర్ చేశారు,
ఇప్పుడు మనకు అందరికీ చెప్తున్నారు కదా, ప్రతి ఇంటికి మీరు స్మార్ట్ మీటర్ పెట్టుకోండి అని చెప్పి చెప్తున్నారు కదా.
పెట్టుకోండి.
ఆ స్మార్ట్ మీటర్ విలువ ఎంతంటే ఒక్కొక్క స్మార్ట్ మీటర్కి 12,000 నుంచి 20,000 రూపాయలు చెల్లించాలి. అది ఎవరు చెల్లించాలా? మనం చెల్లించాలా.
మామూలు వాస్తవం దాని రేట్ ఎంత ఉండొచ్చు?
అదే ఉంటే 2,000 ఉంటుంది లేదా 3,000 ఉంటుంది, అంతకంటే మించే ఉండదు, 1,000 రూపాయలు మించే ఉండదు.
ఉండదు.
అంటే ఒక కోట్లాది మీటర్లు తయారు చేసేటప్పుడు వాటి రేటు చాలా పరిమితంగానే ఉంటుంది.
అవును.
ఆ టెండర్లో దగ్గర దగ్గర 12,000 నుంచి 25,000 రూపాయలు అని అంటున్నారు వాటన్నిటిని కూడా. ఆ టెండర్ని ఎవరికి ఇచ్చారంటే అదానీ కంపెనీకి ఇచ్చారు. అదానీ కంపెనీ ఏం చేసింది, షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ అనేవాడికి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చిందని చెప్తున్నారు.
సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు.
ఇప్పుడు ఈ సబ్ అంటే వాడికి ఎంత ఆదాయం వస్తే ఇంత డబ్బులు ఇస్తాడు. ఇప్పుడు అధికార పార్టీకి పర్సంటేజ్ లెక్కన కింద కొన్ని వందల కోట్లు ఇచ్చేసి ఉంటాడు. ప్రతిపక్షానికి ఎందుకు ఇవ్వాలా?
ఎందుకు వాళ్ళు ప్రశ్నించకుండా ఉండాలి కాబట్టి.
ఇప్పుడు తెలుగుదేశం వాడికి ఎందుకు ఇవ్వాలా 30 కోట్లు? ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలంటే ఈ నోరు తెరవకుండా ఉండడం కోసం అసెంబ్లీలో. జనసేనకి ఎందుకు ఇవ్వాలా? జనసేన వాళ్ళు బయట నోరు తెరవకుండా ఉండడం కోసం డబ్బులు ఇస్తున్నారు.
ప్రశ్నించడానికి డబ్బులు ఇవ్వాలి, ప్రశ్నించకుండా నోరు మూసుకొని ఉండడానికి కూడా డబ్బులు ఇవ్వాలి. అది అంత ఆ రూపంగానే ఇచ్చినారంటారా ఎలక్ట్రో?
దాని అర్థం అది. అంటే నేను మన వాళ్ళకి అర్థం కావడం కోసం ఈ విషయాన్ని చెప్తున్నాను.
ఎలక్ట్రో బాండ్స్ అనేటివి 12,000 కోట్ల రూపాయల డబ్బుల్ని ఈ కాలంలో బీజేపీకి పరిశ్రమాధిపతులు ఇచ్చారు. పరిశ్రమాధిపతులు అంటే డొల్ల కంపెనీలు, వాడికి ఏ కంపెనీ ఉండదు, ఏ రకమైనటువంటి ఆదాయం ఉండదు, కానీ ఎలక్ట్రో బాండ్స్ కింద వాడు ఇస్తారు. ఇప్పుడు శరత్ చంద్రారెడ్డి అని చెప్పి ఒక అతను విజయసాయి రెడ్డి బావమరిది ఒకడు అరెస్ట్ అయినాడు ఈ మధ్యలో.
అవును.
ఏది ఇప్పుడు కవిత లిక్కర్ స్కాము, అజయ్ మన కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్లో శరత్ చంద్రారెడ్డి అనే అతను అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయినప్పుడు అతను జైలుకు పంపిస్తే అతను అరెస్ట్ అయినప్పుడు అప్రూవర్గా నేను మారిపోతాను అని చెప్పి ప్రకటన చేశాడు అతను. దాని వెనక ఏం జరిగిందని మనకు అర్థం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది.
తెలీదు.
అప్రూవర్గా మారిపోయినాడు. అప్రూవర్గా మారిపోయినాడు అని చెప్పిన వారం రోజుల్లో బీజేపీ వాళ్ళకి 10 కోట్లు ఇచ్చాడు. అప్రూవర్గా మారిపోయినాడు, ఇంకంతా ఆయన సాక్ష్యం చెప్తాడు, మిగిలిన వాళ్ళందరికీ తేలుస్తామని చెప్పేసి బీజేపీ వాళ్ళు చెప్పినప్పుడు
అవును, అప్రూవర్గా మారిపోయినాడు కదా, అతనికి లాభం, డబ్బులు ఎందుకు ఇవ్వాలి మళ్ళీ?
అదే చెప్తున్నా, 10 కోట్లు ఇచ్చాడు. మళ్ళీ ఒక నెలకంతా 40 కోట్లు ఇచ్చాడు, అంటే 50 కోట్ల రూపాయలు ఇచ్చాడు. కారణం ఏమంటే నీ మీద కేసు లేకుండా చేస్తాం, నువ్వు అప్రూవర్గా మారిపో అని చెప్పి అతన్ని బయటికి పంపించారు. అతను వచ్చి ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నాడు. ఆయన
అంటే అంత పెద్ద అవినీతి పరుడు ఇప్పుడు టీటీడీ బోర్డు మెంబర్గా ఉండరు.
టీటీడీ బోర్డు మెంబర్గా ఉన్నాడు. అంటే బీజేపీ వాళ్ళకి డబ్బులు ఇస్తాడు, వైసీపీ వాళ్ళు బోర్డు మెంబర్షిప్ ఇస్తారు. అంటే ఏం జరుగుతుంది ఇప్పుడు వీటన్నిటి వెనకాల
అంటే వైసీపీ బీజేపీ అంతా ఒకటి అనేది ఇక్కడ కనబడుతుంది అంతే.
క్లియర్గా కనిపిస్తుంది కదా మనకు. ఇప్పుడు టీటీడీ బోర్డులో మెంబర్షిప్ ఇచ్చారు. ఇప్పుడు తిరుపతిలో ఉంది ఉదాహరణకు, అధికార పార్టీ నాయకులు ఏమడుగుతున్నారు అని చెప్పి. అదే మరి పక్కన కాళహస్తి ఉంది, కాళహస్తిలో అధికార పార్టీ వాళ్ళు ఏం చెప్తారు. ఇప్పుడు ఎవరన్నా ఒక అతను ఒక లేఅవుట్ వేయాలనుకున్నాడు, ప్లాట్లు ఒక 100 ప్లాట్లు వేయాలనుకుంటాడు, దాంట్లో 20% మాకు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు ఒప్పందం కుదుర్చుకొని చేస్తున్నాడు.
ఒప్పందం కుదుర్చుకుంటారు.
వాడు ఒక నువ్వు కోటి రూపాయలకి అమ్ముతాడు, 20 లక్షల రూపాయలు ఆటోమేటిక్గా అధికారంలో ఎవడు ఉంటే వాడికి పోతా ఉంది.
పోతాం.
దీన్ని క్వశ్చన్ చేయకుండా ఉండడానికి మిగిలిన వాళ్ళకి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఇంతకుముందు క్వశ్చన్ చేయడానికి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు క్వశ్చన్ చేయకుండా ఉండడానికి ఇస్తున్నారు.
ఉండడానికి ఇస్తున్నారు. మనకు పార్లమెంట్లో కూడా కొంతమంది ప్రశ్నలు వేయడానికి డబ్బులు తీసుకున్నారు అనేది మీకు గుర్తుంటుంది, గతంలో పెద్ద చర్చ జరిగింది.
అవును అవును.
అప్పుడు కమ్యూనిస్టు పార్టీలకి ఇతర పార్టీలకు ఉన్న తేడా ఏంటంటే, ఈ ఎలక్ట్రో బాండ్స్ అనేది పెద్ద అవినీతి అని చెప్పి కోర్టులో కేసు వేసింది మా పార్టీ, సిపిఎం పార్టీ తరఫున అఖిల భారత కార్యదర్శి.
ఓకే ఓకే. అంటే మీరు తీసుకోవడం మీకు కూడా వచ్చింది అని చెప్పి వాటా అని ప్రచారం జరిగింది.
ఒక్క రూపాయి కూడా సిపిఎం ఎర్ర కమ్యూనిస్ట్ పార్టీలు తీసుకోలేదు. ఈ దేశంలో భిన్నంగా ఉన్నటువంటి పార్టీ ఏదన్నా ఉందంటే సిపిఎం పార్టీ లేదా సిపిఐ, కమ్యూనిస్ట్ పార్టీలు మినహా ఇక మిగిలిన వాళ్ళందరూ డబ్బులు తీసుకోవాలి.
తీసుకోలే. ఓకే.
దీంట్లో కూడా మేము డబ్బులు తీసుకోవడమే కాక తీసుకోకుండా ఉండడమే కాదు, తీసుకోకూడదు ఎవడు, ఇది అవినీతి అని చెప్పి సుప్రీంకోర్టులో కేసు వేసాం మేము, మా పార్టీ అఖిల భారత కార్యదర్శి. ఇవన్నీ కూడా రాజకీయ పార్టీలు డబ్బులు ఏడు నుంచి వస్తాయనంటే ఈరోజు మేలు చేస్తే ఎట్లా చేస్తారనే దానికి వాడు
డబ్బులు ఇచ్చినారంట కదా, మీరు ఓపెన్ చేయలేదంటే బ్యాంక్ అకౌంట్ కూడా.
అదే డబ్బులు ఇవ్వడానికి ఇస్తారు వాళ్ళు. ఏమి మేము ఒక రాష్ట్రంలో అధికారం, ఇప్పుడు ఉదాహరణకి కాంగ్రెస్ పార్టీకి 4,000 కోట్లు ఇచ్చారు.
అవును.
తృణమూల్ కాంగ్రెస్కి 1800 కోట్లు ఇచ్చారు. మనకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి 1200 నుంచి 1400 కోట్లు డబ్బులు ఇచ్చారు ఎలక్ట్రో బాండ్స్.
ఇచ్చారు,
అంటే ఒక రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీలకే దగ్గర దగ్గర 1500 కోట్లు, 2000 కోట్లు ఇస్తామంటే, మేము కేరళలో అధికారంలో ఉన్నాం, మొన్నటిదాకా బెంగాల్లో అధికారంలో ఉన్నాం, త్రిపురలో ఉన్నాం.
అంత ఇస్తారు.
దేశంలో బలమైనటువంటి రాజకీయ పార్టీ సిపిఎం.
చెప్పి తీసుకొని ఉండొచ్చు,
ఇప్పుడు మేము కూడా తీసుకోవడం ప్రారంభిస్తే కాంగ్రెస్ పార్టీకి వచ్చినట్టు మాకు కూడా 4000 కోట్లు, 3000 కోట్లు, 5000 కోట్లు తేలిగ్గా వస్తాయి.
వస్తుంది
అందులో మేము గట్టిగా ప్రశ్నించేవాళ్ళు కాబట్టి కాంగ్రెస్ కంటే ఎక్కువ కూడా మాకు ఇవ్వడానికి ఆనందంగా తెచ్చిస్తారు కార్పొరేట్ శక్తులు.
వస్తుంది.
ఈ డబ్బులు పెట్టుకొని మేము కూడా చేయొచ్చు, డిజిటల్ బోర్డులు పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద సభలు పెట్టచ్చు, టీవీల్లో ఎక్కడ చూసినా కనిపించవచ్చు. మా ఇల్లు కూడా ఇట్లాంటి ఇల్లుగా కాకుండా పెద్ద పెద్ద మేడలు కట్టుకొని ఉండొచ్చు. ఇంతలో మాత్రం కమ్యూనిస్ట్ పార్టీ ఎందుకు, ఎర్రజెండా ఎందుకు, త్యాగాలు ఎందుకు? అందుకని మేము చెప్పేది ఏమంటే పదే పదే ప్రజల మీద ఆధారపడినటువంటి పార్టీగా మేము ఉన్నాం. ప్రజలకు వద్దనుకుంటే ఈ పార్టీ ఎందుకు అన్నటువంటి లక్ష్యంతో మేము ఉండేది.
ఇదే పద్ధతిలో ఉంటే మీరు అధికారం రావడం కష్టం కదా అని.
కాబట్టి డెఫినెట్గా వస్తుంది, దాంట్లో ఏం సంది. డెఫినెట్గా అంటే ఈ పద్ధతిలో కాదు, ఇట డబ్బులు పంచి లేదంటే దొంగ ఓట్లు వేసుకొని లేదా తప్పుడు ఈరోజు వైసీపీ చేస్తూ ఉంది, లేదా గతంలో తెలుగుదేశం చేసింది, జనసేన చేసింది, బూర్జువా పార్టీల పద్ధతులకు భిన్నమైన పద్ధతిలో మేము రావాలనేది.
ఇప్పుడు ఇది ఎలక్ట్రల్ బాండ్ల ద్వారానే వస్తూ ఉందా? మిగతా పద్ధతులు ఇప్పుడు ఇంటింటికి డబ్బులు పంచేది అంత డబ్బులు ఎట్టు వస్తుంది? అంత డబ్బుల్లో
ఎలక్ట్రో బాండ్స్ అనేది ఒక పద్ధతి మాత్రమే నేను చెప్పింది. ఇప్పుడు ఉదాహరణకి ఇసుక ఉంది, ఇసుక కుంభకోణం. ఇసుక ఈరోజు మొత్తం ఫ్రీగా ఇస్తామని చెప్పేసి ప్రకటన చేశారు గతంలో చంద్రబాబు నాయుడు గారు.
ఫస్ట్ అవును
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు ఇసుక విధానం మార్చాడు.
అవును
ఇసుక విధానం మార్చిన తర్వాత ఏం చేస్తున్నారు, ఒక్క ట్రిప్పుకి స్లిప్ తీసుకుంటాడు, 100 ట్రిప్పులు అమ్మేస్తాడు, తోలుకుంటాడు.
తోలుకుంటారు,
అంటే 99 ట్రిప్పులకి రావాల్సిన డబ్బులు ప్రభుత్వానికి రాదు.
ప్రభుత్వానికి రాదు.
ఎవడికి పోతుంది? ఆడుండే ఎంపీటీసీ, జడ్పీటీసీ, సర్పంచ్, లోకల్గా ఉన్నటువంటి రేట్లు అక్కడ క్వశ్చన్ చేయకుండా ఉండడానికి ఉండే ఇతర బూర్జువా పార్టీలు వీళ్ళందరూ పంపిణీ చేసుకోవడంలో చాలా బిజీగా ఉంటారు. ఇట్లా ఎమ్మెల్యేలకి అగ్రభాగం, సింహభాగం పోయేది ఎమ్మెల్యేలకి పెద్ద ఎత్తున పోతా ఉంది.
ఎమ్మెల్యేలకు కూడా భాగం పోతుంది కదా,
కాబట్టి ఇట్లాంటివి మేము మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. అవినీతి ఎట్లా జరుగుతుందని అంటే విచ్చలవిడిగా ఈరోజు వీళ్ళు నడుపుతున్నటువంటి పద్ధతి ఈ రకంగా ఉంది కాబట్టి ఇట్లా జరుగుతూ ఉంది, వస్తూ ఉంది.
ఇట్లా వస్తుంది డబ్బులు మొత్తం మీద రాజకీయ పార్టీలకి
అదొకటే కాదు, ఇప్పుడు జిఎస్టీ అని అన్నారు. జిఎస్టీ అంటే తిరుపతిలో ఒకే రేటు, ఢిల్లీలో ఒకే రేటు, మహారాష్ట్రలో ఒకే రేటు, అన్ని చోట్ల ఒకే రేటు అని చెప్తారు. పెట్రోల్ ఎందుకు జిఎస్టీ పరిధిలోకి రాదు?
పరిధిలో పెట్టలా వాళ్ళు.
పెట్రోల్ ఎందుకనంటే పెద్ద పెద్ద కంపెనీలు, అదానే ఉన్నాడు, అంబానీ ఉన్నాడు, లేదా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా ఎక్కువ. అంతర్జాతీయ మార్కెట్లో తక్కువ రేటు ఉన్నా సరే ఇక్కడ ఎక్కువ రేటుకి అమ్ముకుంటాడు. ఇవన్నీ కూడా పంపిణీ చేసుకుంటారు.
కోట్లాది మంది ఉపయోగించే అన్నిటికీ జిఎస్టీలు ప్రకటించారు. జిఎస్టీ ద్వారానే దాదాపు 18% కేంద్రము, 18% రాష్ట్రము ప్రకటించింది. అదే పెద్ద మొత్తంలో వస్తుంది. అసలు పెట్రోల్కి మాత్రం ఎందుకు జిఎస్టీ ప్రకటించలేదు అని చేస్తే దానికి పదింతలు ఎక్కువగా ఉందనేది ఇక్కడ అర్థమవుతోంది.
అంటే
అంటే వీళ్ళు ఎవరు దీన్ని నడుపుతున్నారు పెట్రోల్ వ్యవస్థని, పెట్రోల్ యొక్క దీన్ని అని చూసినప్పుడు ఆదాని అంబానీ చేతుల్లో ఉంది, వాళ్ళకి జిఎస్టీ లేదు. జిఎస్టీ లేకుండా పదింతల పన్నులు కంటే కూడా మామూలుగా వేస్తే జిఎస్టీ 36%తో పోతుంది. అయితే అంతకంటే పదింతలు ఎక్కువగా వేసి ప్రజల దగ్గర నుండి అసలు ఈరోజు 50 రూపాయలకి పెట్రోల్ ఇవ్వచ్చు, అంతేనా?
అంతే, ఇంకా తక్కువ కూడా ఇచ్చు.
ఇంకా తక్కువ కూడా ఇవ్వచ్చు. అటువంటి దాన్ని ఈరోజు 110 రూపాయలు పెట్టి మనం కొనాల్సి వస్తుంది, 117 రూపాయలు.
117 రూపాయలు ఇప్పుడు.
ఇట్లాంటి పరిస్థితుల్లో ఉంది. ఇట్లా డబ్బులు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆ పెట్టుబడిదారులకి, భూస్వాములకి, లేకపోతే ఇంకా వ్యాపారస్తులకి అందరికీ దోచిపెట్టడం ద్వారా ఆ డబ్బులంతా మళ్ళీ వీళ్ళకి రాజకీయ పార్టీలకి రకరకాల రూపాల్లో, ఎలక్ట్రల్ బాండ్ రూపంలో, లంచాల రూపంలో, ఇంకా కమిషన్ రూపంలో ఇట్లా చెల్లిస్తూ ఉంటారు అనేది మనకు అర్థమవుతుంది. ఇంకేమన్నా వేరే పద్ధతులు ఏమైనా ఉన్నాయా?
ఇంకా 1.25 లక్ష పద్ధతి. ఇంకా నేను చెప్పింది 3-4 రకాల పద్ధతులే, 1000 రకాల పద్ధతుల్లో వీళ్ళు ఉదాహరణకి రిజిస్టార్ ఆఫీసుల్లో రిజిస్ట్రేషన్లు చేస్తున్నారు, అంకణానికి ఇంత డబ్బులు వసూలు చేస్తున్నారు.
ఓకే.
ఇంకొన్ని చోట్ల అయితే రిజిస్టార్లో అధికారులకు ఇచ్చే లంచాలు వేరు, ప్రభుత్వానికి కట్టేది వేరు. ఎమ్మెల్యే మనుషులు కూర్చొని మాకు ఎకరాకి ఇంత వేయండి, అంకణానికి ఇంత వేయండి అని చెప్పి వసూలు చేసే ప్రక్రియ సాగుతుంది. పోలీస్ స్టేషన్లో ఒక పద్ధతి, ఎస్ఐ దగ్గర నుంచి అక్కడ పోస్టింగ్ కావాలంటే ఎస్ఐ డబ్బులు ఇచ్చేసి రావాలి, సిఐ డబ్బులు ఇచ్చేసి రావాలి, డిఎస్పీలు డబ్బులు ఇచ్చేసి రావాలి, ఎస్పీలు కూడా ఏ జిల్లాకి పోవాలంటే ఆ జిల్లాకి ఎంత ఇచ్చిరా.
పోలీస్ వ్యవస్థలో కూడా ఇంత దారుణంగా ఉన్నారు,
పోలీసులు అంతే, రెవెన్యూలు అంతే, ఏ రంగమైనా తీసుకోండి డబ్బులు ఇచ్చి వీళ్ళు రావాలి. వాడు ఆ డబ్బులు ఇస్తా అంటే ఎమ్మెల్యేకి డబ్బులు ఇస్తా అంటే, లేదా ఎవరికైనా అధికారంలో ఉండేవాడికి డబ్బులు ఇస్తా అంటే ఈడకొచ్చి వాడు సేవ చేస్తాడా, వాడు ఇచ్చిన దానికి పదింతలు వసూలు చేసుకునేదానికి వస్తాడా.
సంపాదిస్తారు,
అందుకని ఈ వ్యవస్థ మొత్తం అవినీతి మయమైపోయింది, చాలా పెద్ద ఎత్తున చెడిపోయింది.
మయంగా మారిపోయింది.
దీన్ని ప్రక్షాళన చేయాలంటే కమ్యూనిస్టులు తప్ప ఈ పద్ధతిలో కాదు, అసలు ఎన్నికల వ్యవస్థే చాలా దారుణమైనటువంటి పద్ధతిలో ఉంది. దీన్ని ప్రక్షాళన చేయాలి. ఇదంతా కూడా ఈ పార్లమెంట్లు లేదా అసెంబ్లీలు బంధువుల దొడ్లు మాదిరి తయారైపోయిన బూతులు మాట్లాడుకోవడం, తన్నుకోవడం, పనికిమాలిన మాటలు మాట్లాడుకోవడం తప్ప ప్రజల గురించి ఆలోచించే స్థితి కూడా కోల్పోయినటువంటి నేపథ్యంలో ఈ వ్యవస్థలన్నింటి ప్రక్షాళన చేయాలంటే ఎర్రజెండా నాయకత్వంలో ప్రజలు వీధుల్లోకి వచ్చి పెద్ద ఎత్తున పాల్గొనడం, ఇట్లాంటి వాళ్ళని తన్ని తరమేయడం తప్ప మరో మార్గం లేదనేది మా అభిప్రాయం.
ఇవి చూసాం కదా. ఇప్పుడు మొత్తం మీద రాజకీయ పార్టీలకి వచ్చే డబ్బు వచ్చే విధానాలన్నింటినీ కూడా మొత్తం ఈ విధంగా రాజకీయ పార్టీలే తయారు చేస్తుంది. అందులో ప్రజల్ని కూడా అవినీతి పరులుగా మార్చడానికి గట్టి ప్రయత్నం చేస్తూ ఓటర్లకి డబ్బులు ఇవ్వడం చేస్తున్నారు. ఇట్లా అవినీతి పద్ధతుల్లో, దోపిడీ పద్ధతుల్లో, ఎలక్ట్రల్ బాండ్ల పద్ధతుల్లో అసలు పోలీసు వ్యవస్థను కూడా ధ్వంసం చేసేస్తారు. ఈ పరిస్థితుల్లో ఈ యొక్క వ్యవస్థ ఖచ్చితంగా మారాలంటే కమ్యూనిస్ట్ పార్టీ రావాల్సిందే అని చెప్పి Kandharappu Murali గారు చెప్పుకురావడం మనకు కనపడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ఈ ఈ పద్ధతిలో ఆలోచించాలి, ఈ దారిలోకి నడవాలని చెప్పి ఆయన చెప్పకరావడం మనం చూసాం. కాబట్టి ఓ ప్రజలారా, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండే తెలుగు ప్రజలందరూ కూడా ఆలోచించాలని చెప్పి కామన్ మ్యాన్ వాయిస్ కోరుతుంది.